హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే చాలా రోజుల తర్వాత అయితే వీడియోస్ చేయడం అయితే స్టార్ట్ చేసిన మళ్ళీ. ఎందుకంటే నేను చాలా రోజులు గ్యాప్ ఇచ్చిన వీడియోస్ చేయడానికి. నాకైతే కొంచెం హెల్త్ పరంగా బాగాలేకుండే, ఇంట్లో కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల నేనైతే వీడియోస్ అయితే చేయలేదు చాలా రోజులు. ఎందుకంటే అంత కొంచెం అన్ఈజీగా ఉండడము, వీడియోస్ చేయడానికి కూడా అంత ఓపిక లేకుండా ఉండే. చాలా రోజుల తర్వాత అయితే ఒక గుడ్ న్యూస్ అయితే విన్నా నేను యూట్యూబ్ నుంచి. అందుకే మళ్ళీ వీడియోస్ అయితే స్టార్ట్ చేసిన. నాకైతే monetization అయిపోయింది, monetization కంప్లీట్ అయ్యింది. రీసెంట్గా పిన్ నెంబర్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. కానీ నాకు పిన్ నెంబర్ రాకముందుకైతే నాకు monetization ఆగిపోయేంత పని అయితే అయ్యింది. ఎందుకంటే నేను చాలా రోజులు, అసలు 6 మంత్స్ అవుతుంది monetization అయ్యి, కానీ పిన్ నెంబర్ అయితే రాలేదు. ఆల్మోస్ట్ ఇక నాకు monetization ఆగిపోతుంది ఇంకా అనేసి అనుకున్నా నేను. ఆ దేవుడి దయ వల్ల అయితే నాకు monetization అయ్యి సక్సెస్ అయ్యింది, పిన్ నెంబర్ అయితే వచ్చింది. నేను చేసిన తప్పు ఏంటంటే అడ్రస్ ఇప్పుడు monetization కోసం అనేసి ఏమంటారు, స్టెప్ 1 స్టెప్ 2 అనేసి అవి ఉంటాయి. స్టెప్ 3 కోసం అడ్రస్ వెరిఫికేషన్ కోసం అయితే ఫస్ట్ నేను అడ్రస్ అయితే తప్పు పెట్టిన. ఏంటంటే మేము ఉండేది నకిరేకల్లో, మా ఓన్ విలేజ్ అంటే మా ప్రాపర్ వచ్చేసి కుమ్మరిగూడెం అండి, సూర్యాపేట డిస్టిక్, జాజిరెడ్డిగూడెం మండలము, కుమ్మరిగూడెము. మేము అక్కడే, మా విలేజ్ అయితే అది. కాకపోతే మేము ఉండేది నకిరేకల్లో. మా సార్ డ్యూటీ వచ్చేసి శాలిగౌరారంలో చేస్తాడు. అయితే మేము పిల్లల స్టడీ కోసం అయితే నకిరేకల్లో ఉంటున్నాము. మేము ఏం చేసినామంటే మేము ఇక్కడే ఉంటాం కదా, ఫ్యూచర్లో కూడా మేబీ ఇక్కడ ఈ సరౌండింగ్లోనే ఉంటాం కాబట్టి ఈ అడ్రస్సే పెట్టాలనేసి నేను అనుకున్నా. నకిరేకల్ అయితే పెట్టినాము, మేము ఉండే ప్రజెంట్ ఉన్న అడ్రస్ అయితే పెట్టినాము ఫస్ట్ సారి. అయినా కానీ ఫస్ట్ రాలేదు. ఫస్ట్ అడ్రస్ పెట్టినాము, పంపించిర్రు అనేసి మెయిల్స్ వచ్చినాయి కానీ అడ్రస్కి అయితే రాలేదు గూగుల్ పిన్. మళ్ళీ నెక్స్ట్ ఏం చేసినామంటే మళ్ళీ అడ్రస్ అయితే చేంజ్ చేసినాము. అంటే మా ఫస్ట్ మా అక్క వాళ్ళది పెట్టినాము, ఇక్కడే మా అక్క వాళ్ళది ఓన్ హౌస్ అనేసి వాళ్ళ అడ్రస్ పెట్టినాము. తర్వాత మా అడ్రస్ ఇప్పుడు మేమున్న ఇంటి అడ్రస్ అయితే పెట్టినాము. అది పెట్టినప్పుడు రాలేదు. మళ్ళీ నెక్స్ట్ ఇది పెట్టినప్పుడు కూడా గూగుల్ పిన్ అనేది అయితే రాలేదు ఫ్రెండ్స్. మళ్ళీ అసలు ఎందుకు రావట్లేదు, 6 మంత్స్ అవుతుంది కంప్లీట్ అయ్యి కూడా monetization అయ్యి ఇంకా పిన్ నెంబర్ రాలేదు అనేసి అసలు మస్తు టెన్షన్ ఉండే. చాలా మందికి అయితే monetization అయ్యి కంప్లీట్ అయిన వాళ్ళకైతే 10-15 డేస్లోనే పిన్ నెంబర్ అయితే వచ్చేస్తుంది. చాలా మంది చూస్తున్నా. రీసెంట్గా మా దగ్గర ఒక ఒక ఆమె ఉంటుంది, ఆమెకు కూడా పిన్ నెంబర్ వచ్చింది ఆమెది. నా తర్వాతనే, నా monetization అయిపోయిన తర్వాతనే ఆమెది monetization కంప్లీట్ అయింది, పిన్ నెంబర్ వచ్చింది. నాకైతే మస్తు టెన్షన్ అయ్యింది. తర్వాతకి ఇక చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, పొట్టి పిల్ల ఛానల్ వాళ్ళు అన్నయ్య హెల్ప్ చేసిండని చెప్పా కదా. అన్నయ్య అయితే మా విలేజ్ అడ్రస్ అయితే, మా ఓన్ అడ్రస్ అయితే పెట్టిండు. అడ్రస్ పెట్టిన 10 అంటే 2 డేస్కి మెయిల్ వచ్చేసింది. ఆ తర్వాత 10 డేస్ 8 డేస్కే నాకు గూగుల్ పిన్ అనేది మా అడ్రస్కి అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇది నా మొత్తానికైతే monetization ఆగిపోతుంది అనే టైంలో అయితే నాకు అన్నయ్య అయితే చాలా హెల్ప్ చేసిండు. Thank you so much అన్నయ్య. నా monetization ప్రాసెస్ అయితే ఇది ఫ్రెండ్స్.